నమస్కారం. మహాత్మా గాంధీ ఆత్మకథ గురించి అందరికీ తెలుసు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ రాసుకున్న ఆత్మకథ గురించి అందరికీ తెలుసు. కానీ చాలా కొద్ది మందికి మాత్రమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసుకున్న ఆత్మకథ గురించి తెలుసు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరం ప్రాంతంలో ఆయన తన ఆత్మకథ సంక్షిప్తంగా, క్లుప్తంగా రాశారు. దాని పేరు waiting for a visa. Waiting for a visa. Visa అంటే మనకు తెలుసు, ఒక దేశం నుండి ఇంకో దేశానికి వెళ్ళాలంటే Visa తీసుకోవటం అవసరము. మనం ఎక్కడికైతే వెళుతున్నామో ఆ దేశం వాళ్ళు మనకు అనుమతి పత్రం ఇవ్వాలి. మాకేం అభ్యంతరం లేదు, మీరు వచ్చేయండి మా దేశానికి అని ఇచ్చే అనుమతి పత్రాన్ని Visa అంటాం, మనందరికీ తెలుసు. అట్లాంటి Visa ఇక్కడ అంబేద్కర్ ఈ దేశంలోనే మాకు అవసరమైంది అని అస్పృశ్యుల తరఫున ఆయన ఆ పుస్తకం రాశారు, వెయిటింగ్ ఫర్ ఏ Visa. బాల్యం నుండి చివరి వరకు ఆయన అస్పృశ్యత భయంకరమైన విన్యాసం ఎంతగా చూశాడో ఆయన విచలితుడైపోయి, అసలు మేము పుట్టి పెరిగిన మా దేశంలోనే మాకు అనుమతి పత్రాలు కావాలి అన్న వేదన, తపన, బాధతో ఆయన ఆ పుస్తకం రాశారు. ఆ రోజుల్లో, ఇప్పుడంటే పరిస్థితులు మారాయి కానీ ఆ రోజుల్లో అస్పృశ్యులకు అంటే దళితులకు, మెహర్లకు ఎక్కడ పడితే అక్కడ మంచినీళ్లు తాగటానికి లేదు. ఎక్కడ పడితే అక్కడ బావిలో నుంచి కానీ ట్యాంకులో నుంచి కానీ నీళ్లు తీసి వాడుకోవటానికి లేదు. ప్రతి చోట అనుమతి పత్రం కావాలి. స్కూల్లో చేరాలన్నా అనుమతి పత్రం, హోటల్లో ఉండాలన్నా అనుమతి పత్రం, సత్రంలో ఉండాలన్నా, ఎక్కడికి పోవాలన్నా అనుమతి పత్రం కావాలి, Visa కావాలి. ఇక్కడ Visa అంటే ఒక దేశం నుండి ఒక దేశానికి పోవటానికి తీసుకునే అనుమతి పత్రం కాదు.
ఈ మెహర్లకు, ఈ దళితులకు, ఇక్కడ పుట్టి ఇక్కడ పెట్టిన ఈ మూలవాసులకు అనుమతి పత్రం ఇక్కడే అవసరమవుతుంది అని ఆయన ఎంతో బాధాతప్త హృదయంతో రాసుకున్న చిరు పుస్తకం వెయిటింగ్ ఫర్ ఏ Visa. అయితే అది పంతొమ్మిది వందల తొంభై వరకు వెలుగులోకి రాలేదు. పంతొమ్మిది వందల తొంభైలో దాన్ని ఒక పబ్లిషర్స్ ప్రచురించారు. అప్పటి నుంచి అది చలామణిలో ఉంది. ఇప్పుడు కూడా ఆన్లైన్లో దొరుకుతుంది, ప్రయత్నిస్తే చూడండి. People's Education Society, People's Education Society అనేవారు ఆ వెయిటింగ్ ఫర్ ఏ Visa అనే అంబేద్కర్ జీవిత కథను, ఆత్మకథను ప్రచురించింది. ఆ తర్వాత అది హిందీలోకి పోయింది, ఇతర భాషల్లోకి కూడా పోయింది. వాళ్ళు అనేక రకాలుగా దాన్ని అనువదించుకున్నారు. మాతృభూమి కోసం ప్రతీక్ష, వెయిటింగ్ ఫర్ ఏ వీసాను వాళ్ళు మాతృదేశం కోసం ప్రతీక్ష అని కొంతమంది చేశారు. Visa కోసం ఎదురుచూపు అనే పేరుతో కొంతమంది చేశారు. ఆ రకంగా అనేక మంది అనేక రకాలుగా దాన్ని అనువాదం చేశారు. ఇక్కడ ఆయనే అస్పృశ్యత యొక్క ఎంత బాధాకరంగా ఉంటుంది, అందరిలాగా ఈ దేశంలో పుట్టి పెరిగినా కూడా ఇక్కడ ఈ మనుషులలో మేము మనుషులుగా లేమే అన్న బాధతో ఆయన ఆ పుస్తకం రాశాడు. ఉదాహరణలు కొన్ని చెప్పాడు. ఆయన బాల్యంలో నుంచి, యవ్వనంలో నుంచి కొన్ని కొన్ని ఉదాహరణలు, అనుభవాలు రాశాడు. ఆయన వయసు పదేళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు కోరేగాంలో ఉండేవారు, మహారాష్ట్ర. ఆ కోరేగాంలో తండ్రి దగ్గరికి వెళ్ళటానికి ఇతను, ఇతని బంధువుల పిల్లలు ఒక ముగ్గురు నలుగురు కలిసి ఆయనను చూడటానికి బయలుదేరారు. వెళ్ళారు, అక్కడ రైలు దిగారు. కోరేగాం స్టేషన్లో రైలు దిగి కొంత దూరం పోవాలి. పోవాలి అంటే ఎడ్ల బండ్లు ఉంటాయి. అక్కడ ఎడ్ల బండ్లు ఒక బండి తీసుకొని పోవాలి. మీ పిల్లలు మెహర్లు అని అక్కడ స్టేషన్ మాస్టర్తో మాట్లాడుతూ ఉండగా బండివాడికి తెలిసింది. తెలిసి బండి ఇవ్వనన్నాడు. తర్వాత ఎంతో ప్రాధేయపడి ఈ చీకట్లో మేము చిన్నపిల్లలము వెళ్ళాలి అని ప్రాధేయపడితే అప్పుడు ఆ బండివాడి మనసు కరిగింది. సరే, నేను బండి ఇస్తాను, మీరే నడపాలి, నేను అందులో కూర్చోను అని బండి పిల్లలకి ఇచ్చి వీళ్ళు వెళ్ళినంత దూరం ఆ బండివాడు బండి వెంట నడుచుకుంటూ వెళ్ళాడు. అంటే ఎందుకు, అతను కూర్చుంటే అస్పృశ్యులు కూర్చున్న బండిలో తను కూడా కూర్చొని ఉంటే తను కూడా అస్పృశ్యుడైపోతాడని, తను అపవిత్రుడైపోతాడని, సమాజంలో ఉన్న ఆ బాధ ఏదైతే ఉందో, ఆ సమాజంలో ఉన్న ఆ మూఢనమ్మకం ఏదైతే ఉందో అది వంటబట్టి అతను అంత దూరం నడుచుకుంటూ వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. కానీ కూర్చొని బండి నడిపి పిల్లల్ని వాళ్ళ గమ్యస్థానానికి చేర్చడానికి ఒప్పుకోలేదు. సరే, అదొక అనుభవం చెప్పాడు. తర్వాత స్కూల్లో చదువుకోవటం కూడా క్లాస్ రూమ్ బయట ఒక బస్తా సంచి వేసుకొని, బోరె సంచి అంటాము, అది వేసుకొని అంబేద్కర్ కూర్చునేవాడు. ఆయన సంచి ఆయనే తీసుకుపోయి క్లాస్ రూమ్ బయట వేసుకొని కూర్చోవాలి. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు అది తీసుకొని వచ్చేయాలి. ఎందుకంటే ఆ గోనె సంచిని ఎవ్వరూ తాకరు. తర్వాత దాహం వేస్తే ఆ స్కూల్ చపరాసి ప్యూన్ ఎవరైతే ఉన్నారో అతనే వచ్చి పైనుండి నీళ్లు పోస్తే దోసిల్లో తాగాలి. లేదా మెహర్ల కోసము, దళితుల కోసము వేరే చిన్న కుండ ప్రత్యేకంగా పెట్టేవాళ్ళు, అందులో నుంచి మాత్రమే వీళ్ళు తాగాలి. ఒకవేళ ట్యాపులు వచ్చినా కూడా, నీళ్ల కుళాయిలు వచ్చినా కూడా అది వీళ్ళు వెళ్ళి కుళాయి విప్పి నీళ్లు తాగకూడదు. ప్యూనే రావాలి, కుళాయి విప్పాలి, ఆ ధార దోసిలు పట్టుకొని వీళ్ళు తాగాలి. అస్పృశ్యత అంత భయంకరమైన పరిస్థితిలో ఆ రోజుల్లో ఉండింది. సరే, అది అయిపోయింది. చాలా కాలం గడిచిపోయింది. అంబేద్కర్ కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్కి వెళ్ళాడు, అక్కడ చదువుకున్నాడు. తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుకున్నాడు. అంత ఉన్నత విద్యావంతుడై బరోడాకు తిరిగి వచ్చాడు. బరోడాకు దిగి వచ్చి అక్కడ ఉందామంటే హిందూ హోటల్ వాళ్ళు ఎవరు ఇవ్వరు. ఈయన మెహర్ అని తెలుసు, అస్పృశ్యుడని తెలుసు కాబట్టి ఆయన ఎంత విద్యావంతుడైనా ఎంత మహోన్నతుడైనా అక్కడ వాళ్లకు పట్టదు. హిందూ హోటల్ ఏది ఇవ్వలేదు, ముస్లింలకు సంబంధించింది ఏది ఇవ్వలేదు. పార్సీ వాళ్ళ సత్రం ఒకటి ఉంటుంది, అక్కడ జాతి మతం చూడరు అని ఎవరో సలహా ఇస్తే అక్కడికి వెళ్ళాడు. అయితే అక్కడ పేరు అది చెప్తూ ఉంటే వాళ్ళు పసిగట్టారు ఈయన మెహర్ అని. ఎట్లా అండి, మేము పార్సీలకు మాత్రమే ఇస్తాము, మీకు మేము ఇవ్వలేం కదా అని వాళ్ళు చెప్పారు. చెప్తే నాకు ఇంకో గత్యంతరం లేదు, నేను ఉండడానికి వేరే ప్లేస్ లేదు, అందువల్ల నా పేరే మీ పార్సీ పేరు ఏదైనా రాసుకోండి, ఎవరు ఎవరైనా చూసినా కూడా ఆబ్జెక్షన్ రైజ్ చేయకుండా పార్సీ పేరు రాసుకొని నన్ను ఉండనివ్వండి అని బతిమలాడుకుంటే సరే ఆయన పేరు మార్చి రాసుకొని అంబేద్కర్ను ఉండనిచ్చాడు. అయితే అది ఒక్క రోజులోనే అది ఎవరికో తెలిసింది ఆ విషయము. ఊళ్ళో వాళ్ళందరూ గుంపు గుంపుగా వచ్చి ఆ పార్సీ సత్రం మీదికి, నువ్వు ఒక అస్పృశ్యుణ్ణి ఎట్లా బస చేయనిస్తావు, తక్షణం ఖాళీ చేయించి పంపి అని అతని మీదకి దాడికి వచ్చారు. ఇక్కడ ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక్క హిందువులే కాదు, ముస్లింలలో కూడా ఈ జాతి వివక్ష ఉంది, అస్పృశ్యతా భావం వాళ్లకు ఉంది, క్రైస్తవులలో కూడా ఉంది. అందుకే ఈయనకు హిందువులే కాదు క్రైస్తవులు ముస్లింలు కూడా ఎవరు ఏ హోటలు సత్రము ఎక్కడ అకామిడేషన్ ఇవ్వలేదు. ఆ పార్సీ వాళ్ళు ఏదో దయదలిచి ఇస్తే అది బయటపడి నానా గొడవ అయింది. So waiting for a visa అంటే ఒక పౌరుడిగా ఈ దేశంలోకి ప్రవేశించటానికి నాకు Visa అవసరం అవుతున్నది అని ప్రతి చోట ప్రతిసారి ఆయన ఆక్రోశిస్తూనే వచ్చాడు. అది మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. మరో చోట మరొక సందర్భంలో చాలీస్గావ్, అదే మహారాష్ట్రలో మహర్వాడ ఏరియాలో చాలీస్గావ్ స్టేషన్లో దిగుతాడు. అక్కడికి ఎందుకు వెళ్ళాడంటే ఈ మెహర్లందరూ కొంతమంది కలిసి ఈయన బాగా చదువుకున్నవాడు, ఈయనతో ఒక ఉపన్యాసం ఇప్పిద్దాము, మన వాళ్లను కొంచెము వివేకవంతుల్ని చేద్దామని ఈయనను తీసుకుపోవటానికి వచ్చారు. వచ్చి చాలీస్గావ్ స్టేషన్లో ఒక టాంగా కూడా మాట్లాడి సిద్ధంగా పెట్టారు. కానీ అక్కడేమైంది, అక్కడ టాంగా వాడికి వీళ్ళు అస్పృశ్యులని తెలిసి టాంగా నేను నడపను, కిరాయికైతే ఇస్తాను, మీరే నడుపుకొని వెళ్ళండి అని అతను దిగిపోయాడు. అస్పృశ్యత అంత భయంకరంగా ఉంది. దిగిపోతే వేరే వాళ్ళు ఎవరో వెంట ఉన్నవాళ్ళు వాళ్ళ మెహర్లు వాళ్ళ అస్పృశ్యులలోనే ఒక అతను కూర్చొని నడిపితే అది కొత్త వాళ్లకు ఆ గుర్రం వినదు కదా, అది అడ్డదిడ్డంగా నడిచింది. మొత్తం మీద అది పడేసింది అందరినీ. అంబేద్కర్ కూడా కాలు విరిగింది, చాలా ఆరోగ్య సమస్యలు ఎదురయ్యాయి. అది అలా జరిగింది. ఇంకొక అనుభవం ఏం చెప్తాడంటే దౌలతాబాద్ దౌలతాబాద్లో వీళ్ళు ఒక గుంపులాగా పోతూ ఉంటే అక్కడ ఒక ట్యాంక్ ఉంది, చుట్టుపక్కల ఎవరూ లేరు, ట్యాంకులో నీళ్లు ఉన్నాయి కదా అని ప్రయాణం చేసి వచ్చాం కదా అని మొహం కాళ్ళు చేతులు కడుక్కుందామని ఆ ట్యాంకులో నీళ్లు తీసి వాడుకున్నారు, ముఖం కాళ్ళు చేతులు కడుక్కున్నారు. ఇంతలోకి ఒక వృద్ధుడు ముసల్మాన్ వచ్చాడు, నానా తిట్లు తిట్టాడు. మీరు అస్పృశ్యులై ఉండి మా ట్యాంకుని ఇట్లా అపవిత్రం చేస్తారా అని నానా రభస చేశాడు. అందువల్ల ఆయనకు జీవితంలో ప్రతి చోట అనుమతి పత్రము, ప్రతిదానికి అనుమతి పత్రము. వెయిటింగ్ ఫర్ ఏ Visa అనేది శీర్షిక అది తెలియజేస్తుంది. తర్వాత ఇంకొక అనుభవం ఏం రాశాడు, ఒక అస్పృశ్యురాలైన ఒక మహిళ ప్రసవం జరుగుతుంది, కష్టమైంది, ఆమెకు ఒక డాక్టర్ అవసరం ఉంది అని డాక్టర్ను తీసుకొచ్చారు. అయితే మాల వాడలో ఉంది ఆమె. డాక్టర్ రానైతే వచ్చాడు కానీ నేను ఆ మాలవాడలోకి రాను, ఆ పేషెంట్నే ఇక్కడికి తీసుకురండి అని ఆయనే మాలవాడకు బయట నుంచొని ఉంటే ఆ మంచంలో ఉన్న ఆ మహిళను తీసుకొని వచ్చారు. తీసుకొని వస్తే ముందు డాక్టర్ టెంపరేచర్ చూడాలి కదా. ఆ టెంపరేచర్ చూడటానికి పేషెంట్ దగ్గరికి డాక్టర్ వెళ్ళటం లేదు. వెళ్లకుండా థర్మామీటర్ తీసి పక్కనున్న ఒక ముసల్మాన్కి ఇచ్చాడు టెంపరేచర్ చూడమని. ఆ ముసల్మాన్ ఏం చేశాడు, ఆ మహిళ యొక్క భర్తకి ఇచ్చాడు. ఆ భర్త భార్యకి ఇచ్చి నోట్లో పెట్టుకొని టెంపరేచర్ చూడమని ఇస్తే అప్పుడు ఆమె చూసింది. అంటే చూడండి, ఒక్క థర్మామీటర్ పెట్టి టెంపరేచర్ చూడటానికి ఆ థర్మామీటర్ ఇన్ని చేతులు మారాల్సి వచ్చింది. అయితే అది ఆ ట్రీట్మెంట్ సమయానికి అందాల్సిన ట్రీట్మెంట్ అందలేదు, ఆ మహిళ చనిపోతుంది. హృదయ విదారకమైన సంఘటన జరుగుతుంది. ఆ అమ్మాయి, ఆ మహిళ అక్కడ చనిపోతుంది. So waiting for a visa, మేము మా దేశంలో జీవించటానికే మాకు వీసాలు అవసరమవుతున్నాయి, మా దేశంలో మేము జీవించాలంటేనే వీసాలు అవసరమవుతున్నాయి అని బాధతో రాసిన అనుభవాలు చాలా ఉన్నాయి. ఇక్కడ నేను కొన్ని మాత్రమే మీకు ఉదహరించి చెప్పాను. అట్లాగే ఇంకా కొన్ని ఉదాహరణలు కూడా చెప్పాడు. ఒక అస్పృశ్యుడు ఉద్యోగంలో చేరితే అతడికి కూర్చోవడానికి కుర్చీ ఇయ్యరు, రాసుకోవడానికి బల్ల ఇయ్యరు, అతను ఉద్యోగం ఎట్లా చేయాలి? నీళ్లు తాగుదామంటే నీళ్లు పోయరు. ఇన్ని నిబంధనల మధ్య అతను ఉద్యోగం చేయలేక ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోతాడు. Waiting for a visa Ambedkar జీవిత చరిత్ర చాలా చిన్న పుస్తకం, కానీ దళితుల బాధలు, అస్పృశ్యుల బాధలు, ముట్టు అపవిత్రమైపోవటం అంటే ఏమిటి అనే ఈ మూఢనమ్మకాల గురించి ఎంతో బాధతో రాసుకున్నాడు అంబేద్కర్. అయితే తన తొలి దశలో ముప్పై ఐదు ముప్పై ఆరు ప్రాంతంలోనే రాశాడు. తర్వాత కాలంలో రాస్తే మరిన్ని విషయాలతో మరింక పెద్ద గ్రంథం రాసేవాడేమో, కానీ ఆయనకు అప్పటికి సమయం లేదు. ఆయన ఇతర విషయాల మీద దృష్టి పెట్టాల్సి వచ్చింది కదా. రాజ్యాంగం రాయటము, తర్వాత లా మినిస్టర్గా ఆయన విధులు నిర్వహించటం వంటివి చేయటం వల్ల ఆయన అనుభవాలు అన్నీ నమోదు కాలేదు. సో అయిన కొద్ది అనుభవాలే అయినా కూడా ప్రజలకు కనువిప్పు కలిగించే అనుభవాలు, ముఖ్యంగా అన్టచబిలిటీ, అస్పృశ్యత యొక్క భయంకరమైన విన్యాసం ఎట్లా ఉంటుంది ఈ దేశంలో అనేది ఆయన ఆ వెయిటింగ్ ఫర్ ఏ Visa పుస్తకంలో రాశాడు. అయితే ఇప్పటికీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అది భయంకరంగా ఉంటూనే ఉంది. చాలా వరకు మారిపోయింది నిజమే, చాలా మార్పులు వచ్చాయి, కొంచెం విశాల దృక్పథంతో ఆలోచించటం జరుగుతుంది. అయినా కూడా ఇంకా మారుమూల గ్రామాల్లో, ఇంకా నగరాల్లో కూడా మెదడు మారని వారు, సంకుచిత మనస్కులు ఇంకా ఉన్నారు. సో వాటిని మనం పూర్తిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మానవ జాతి అంతా ఒక్కటి అని గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ పుస్తకం గురించి నాలుగు మాటలు చెప్పుదామనిపించి అంబేద్కర్ ఆత్మకథ వెయిటింగ్ ఫర్ ఏ Visa గురించి చెప్పాను. మీరు కూడా చూడండి, చదవండి. అందులోని విషయాలలో నుంచి మీరు గ్రహించగలిగే విషయాలు మీరు గ్రహించండి, మీ చుట్టూన్న వాళ్లకు చెబుతూ ఉండండి. Thank you for your patient hearing. సెలవు.